Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Hi friends, ఇది రాజశేఖర్ common man of India. Friends, మరి ప్రస్తుతం మనము mandamarri_area లో ఉన్నటువంటి కేకే ఓపెన్ కాస్ట్ దగ్గర ఉన్నాం, కళ్యాణ్ ఓపెన్ కాస్ట్ దగ్గర. మరి ఈరోజు సింగరేణి వ్యాప్తంగా యాభై ఐదవ రక్షణ పక్షోత్సవాలు జరుగుతున్న సందర్భంగా మరి ఇక్కడ ఈ బొగ్గు గని మీద మరి ఓపెన్ కాస్ట్ గని మీద జరిగే కార్యక్రమాలు మీకు చూపెడదామనే మా ప్రయత్నం. ఓకే, లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
శోభితధాత్రి శత సంవత్సర యౌవని సౌభాగ్యధాత్రి సుచరిత కలిగిన ధాత్రి సిరిజాత భూమాత భుక్తి ప్రదాత ఓ సింగరేణి మాతా ప్రణమామ్యహం సింగరేణి మాతా ప్రణమామ్యహం. అందరం కూర్చో.
బృంద కన్వీనర్ శ్రీ నారాయణరావు గారికి, బృంద సభ్యులకు, అలాగే మన రక్షణ జనరల్ మేనేజర్ శ్రీ రఘుకుమార్ గారికి, అదేవిధంగా మన ప్రియతమ general manager, area general manager Shri Devendra గారికి, మన ఏఎస్ఓ రవీందర్ గారికి, కేకేఓసి సభ్యుల కుటుంబ సభ్యులందరూ కూడా శుభోదయం, నమస్కారం. అందరికీ మరొకసారి స్వాగతం తెలుపుతున్నాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ప్రమాదరహిత గనిగా ఈ గని నిలిచినందుకు కేకేఓసి కుటుంబ సభ్యులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాం. రక్షణ అనేది ప్రతి ఒక్కరూ మన పర్సనల్ సేఫ్టీ, వ్యక్తిగత రక్షణ పాటించి తర్వాత మనం చేసే ప్రతి పనిలో కూడా అవగాహన అనేది ఇంపార్టెంట్. అవగాహనతో చేస్తే ఏ చిన్న ప్రమాదం కూడా జరగదు. రక్షణ వల్లనే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రతి పనిలో కూడా శ్రద్ధతో, ఏకాగ్రతతో పనిచేసినట్టయితే మనం రక్షణతో ఇంటికి వెళ్ళగలము. సో ఈ సందర్భంగా వచ్చిన కమిటీ సభ్యులకు మరొకసారి అందరికీ కూడా శుభ స్వాగతం పలుకుతూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్దాం. తదుపరి భాగంగా మన సీఎంఐ ప్రెసిడెంట్ శ్రీ రమేష్ గారిని తమ సందేశాన్ని నేర్చుకుంటున్నాం.
సింగరేణి కుటుంబ సభ్యులందరికీ శుభోదయం, నమస్కారాలు.
మనము ఈరోజు fifty fifth annual safety safety fortnight కార్యక్రమాన్ని మనం ఈరోజు జరుపుకుంటున్నాము. ఏదైతే మనము కేకే వ్యవస్థలందు థ్రస్ట్ ఏరియాలుగా గుర్తించబడినాయో వాటి అందు మనము ప్రతిరోజు సంవత్సరము మొత్తము కూడా మనం తీసుకునే రక్షణ చర్యలు, పనిచేసే విధానాలన్నింటినీ మనం ఈరోజు మనము మన కమిటీ బృందానికి చూపించేసి మరియు వారిచ్చే సలహాలు సూచనల మేరకు మనము పనిచేసి అధిక ఉత్పత్తి, రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై సింగరేణి, జై జై సింగరేణి.
అలాగే ఈరోజు కూడా మన జిఎం గారు, పిఓ గారు, తనిఖీ బృందం అందరం కూడా చూస్తుంటే కొంతమంది ఉద్యోగులు చాలా వరకు పెట్టుకున్నారు హెల్మెట్ బైక్ మీద వస్తుంటే. కొంతమంది ఇంకా పెట్టుకోవడం లేదు. బైక్ నడిపే వాళ్ళు పెట్టుకోవాలి, వెనుక కూర్చునే వాళ్ళు కూడా పిలియన్ రైడర్స్ అంటారు, వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. మోటార్ వాహనాల చట్టం ప్రకారం నడిపేవారు, వెనుక కూర్చునే వారు హెల్మెట్ పెట్టుకోవాలి. మన సేఫ్టీ కోసం అని చెప్పేది. కనుక ఇది మీరందరూ గమనించాలని కోరుకుంటున్నా. అలాగే రెండు వేల ఇరవైలో కూడా ఈ గనిలో ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగింది. వాల్వో ట్రక్ ఇంకో వాల్వో ట్రక్ను గుద్దడం వల్ల చనిపోయారు నైట్ షిఫ్ట్లో. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఒక సంపు క్లీనింగ్ చేస్తున్నప్పుడు శవంతోటి ఒక పెళ్ళ బండ పెళ్ళ వచ్చి కండర్మేర్ మీద పడడం వల్ల కూడా రెండు వేల ఇరవై ఒకటి చనిపోవడం జరిగింది. మనకు అన్నీ ఉన్నాయి, ఎస్ఓపిలో మనం అన్ని రాసుకున్నాం, కానీ అమలు పరిచే విధానంలో కొద్దిగా లోపం ఉండడం చూస్తున్నాం. మిషనరీ ఓపెన్ కాస్ట్ అంటే ఏం మిషనరీ, దాని మెయింటెనెన్స్ కానీ నడపడం కానీ చాలా చక్కగా ఉండాలి. మనకు తెలుసు ఇప్పుడు మన దేశంలో ఆకాశంలో ఒక వెయ్యి విమానాలు ఏరోప్లేన్స్ తిరుగుతున్నది మన ఇండియాలో. ప్రపంచవ్యాప్తంగా ముప్పై వేల ఏరోప్లేన్స్ గాలు తేలుతున్నాయి, ప్రయాణిస్తున్నాయి. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేదు, యాక్సిడెంట్ లేదు. అంటే మనం కూడా మన వాహనాలు కానీ మన నడిపే పద్ధతులు కానీ ఆ స్టాండర్డ్స్ మనం మనము మెయింటైన్ చేయాలి. మీకు అందరికీ తెలుసు, తాగి డ్యూటీకి వస్తే సార్లు పది రోజులు సస్పెండ్ చేస్తారు, రెండు రోజులు తెల్లారు పోతే వాళ్ళు మనకు అలౌ చేస్తారు అని మీరు అనుకుంటున్నారు. కానీ మీకు తెలుసో తెలియదో కానీ మనకు తాగి డ్యూటీకి వస్తే ముప్పై రోజులు సస్పెండ్ చేయాలని మనకు సర్కులర్ ఉన్నది. ముప్పై రోజుల వరకు డ్యూటీకి తీసుకోవాలి. అలాంటి సర్కులర్ మన కంపెనీ సర్కులర్ ఇష్యూ చేసింది.
ఇందులో చాలామంది కొంతమంది తెలుసు, తెలియకపోవచ్చు. కనుక మనం ఎస్ఓపి సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ రాసుకున్నవి చక్కగా అమలుపరుస్తూ జీరో హార్మ్ ఓపెన్ కాస్ట్లో ఎలాంటి ప్రమాదాలు కానీ ఎలాంటి ఇన్సిడెంట్స్ కానీ లేకుండా చక్కగా మీ డైనమిక్ మేనేజర్ రామరాజు గారి ఆధ్వర్యంలో దీన్ని నడిపించాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై సింగరేణి, జై కేకేఓసి.
కేకేఓసీలో పనిచేస్తున్న ఉద్యోగులకి, మహిళా ఉద్యోగులకి, పత్రికా ప్రముఖులకి, గని మేనేజర్ రామరాజు గారికి, ప్రాజెక్ట్ మిగతా అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈ రక్షణ వారోత్సవాలని మరి ప్రతి సంవత్సరము సింగరేణి కాలనీస్లోని అన్ని ఏరియాలలో మనం జరుపుకుంటాము. మీ అందరికీ తెలుసు, పక్షోత్సవాలని ప్రతి ఇయర్ మనము సింగరేణిలోని అన్ని ఏరియాల్లో జరుపుకుంటున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. మరి వక్తలు ఆల్రెడీ చెప్పారు. గనిలో మనం చేసే ఉత్పత్తి సాధన సాధించే క్రమంలో చేసే అన్ని కార్యక్రమాలను రక్షణ చేపించడానికి మరి మనకి మైన్కు అధికారులు, సూపర్వైజర్స్, తర్వాత ఉద్యోగులు, ఈ త్రీ లేయర్స్ ఉన్నవి. మరి త్రీ లేయర్స్ సక్రమంగా పనిచేసినప్పుడు మాత్రమే మన ఉత్పత్తి కార్యక్రమాలన్నింటినీ మనము సేఫ్గా చేయగలుగుతాం. మరి మీ గనిలో ఆల్రెడీ చాలా మంచి ట్రాక్ రికార్డ్ ఉంది. మరి లాస్ట్ ఇయర్ ఎటువంటి యాక్సిడెంట్ కాకుండా మరి మీరు ఉత్పత్తిని, మీ టార్గెట్ని సాధించినందుకు మరి ఉద్యోగులందరికీ నేను మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మన భారతదేశాన్ని ఏ రకంగానైతే ఒక రాజ్యాంగంని రాసుకొని మనము మన భారతదేశాన్ని పరిపాలించుకుంటున్నామో అదేవిధంగా మరి మన గనికి కూడా సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ని ఒకటి తయారు చేసుకొని మన ఉత్పత్తి కార్యక్రమాలను ఏ రకంగా మనము నిర్వహించుకోవాలో అందులో రాసుకున్నాము. వాటిని ఎస్ఓపి రూపంగా మీ అందరికీ ఇచ్చారు. అందులో జనరల్ మేనేజర్ స్థాయి నుండి మరి ప్రాజెక్ట్ ఆఫీసరు, మేనేజరు, మరి overmen, electrical foremen, mechanical foremen, మిగతా అందరి యొక్క సభ్యుల యొక్క బాధ్యతలని క్లియర్ కట్గా మనం రాసుకున్నాము. సో ఇంత మంచిగా మరి ఏ సంస్థలో కూడా రాసుకొని ఉండదు. మరి మనం చేసే అండర్గ్రౌండ్ గ్యాలరీస్ అయితేనేమి, డ్రిల్లింగ్ బ్లాస్టింగ్ అయితేనేమి, స్లోప్ స్టెబిలిటీ అయితేనేమి, మరి మైన్ ఫైర్స్ కానీ, ఇనండేషన్ కానీ, మరి ట్రాన్స్పోర్ట్ మెషినరీ కానీ, క్వారీ మెషినరీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఇటువంటి అన్ని రంగాలను విశదీకరించి పిట్ safety_committee సభ్యులు, మరి వారి యొక్క అనుభవాలని మనము అన్నీ రాసుకొని క్షుణ్ణంగా డిజిఎంఎస్ వారి అప్రూవల్ తీసుకొని మరి మన ఉత్పత్తి కార్యక్రమాలను ఏ రకంగా చేసుకోవాలో ఎస్ఓపి ద్వారా ప్రతి కార్మికుని యొక్క బాధ్యతలను క్లియర్గా రాసుకున్నాము. సో అవన్నీ మననం చేస్తున్నాము ప్రతిరోజు. సో మనం ఉత్పత్తి చేసే కార్యక్రమంలో తప్పకుండా కొన్ని రక్షణకు భంగాలు కలుగుతున్నవి. ఎందుకు కలుగుతున్నవి అంటే, ఒకటి మనకు మనం చేసే పని మీద శ్రద్ధ లేకపోవడం, మనము రాసుకున్న రక్షణ సూత్రాలను తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేయాలనే కాన్సన్ట్రేషన్ లేకపోవడము, సూపర్వైజర్స్ దాటిని వాటిని సరిగా ఎన్ఫోర్స్ చేయకపోవడము, అధికారులు కూడా చూసి చూడనట్టు పోవడము, సూపర్వైజర్స్ చూసి చూడనట్టు పోవడము, మరి కార్మికులు కూడా కార్మికుడి యొక్క మంచి ఉద్దేశంతో ఉత్పత్తి తీయడానికి మరి చూసి చూడనట్టు తన యొక్క సేఫ్టీకి భంగం కలిగినా సరే నేను ఉత్పత్తి చేయాలన్న తపనతోటి ముందుకెళ్తాడు. సో అది మంచి పద్ధతి కాదు. ఉత్పత్తికి తీసే క్రమంలో కంపల్సరీ వీటికి సరి అయిన న్యాయం చేయాలి. వీటన్నిటికీ మనము విలువ ఇచ్చి మరి నా యొక్క ఆరోగ్యము, నా యొక్క రక్షణకి ఎటువంటి భంగం కలగకుండా మరి మన ఉద్యోగుల యొక్క ఫ్యామిలీ అందరూ మన మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి మన కుటుంబ సభ్యులకు ఎటువంటి అన్యాయం జరగకూడదు. నేనే నా కుటుంబ కుటుంబానికి రక్ష. కాబట్టి గనిలోకి వచ్చిన తర్వాత నేను ఎటువంటి డీవియేషన్ లేకుండా పై అధికారులు చెప్పిన సూచనలను, నీకున్న యొక్క అనుభవాన్ని వినియోగించుకొని మరి ఉత్పత్తి చేసే క్రమంలో ఒక టీం వర్క్గా ముఖ్యంగా మనం చేసే పనిని ప్లానింగ్ చేసుకొని మన ఈక్విప్మెంట్ని కూడా మనము సరిగ్గా మెయింటైన్ చేస్తూ టీం వర్క్గా పనిచేసి పెద్ద పనులు చేసినప్పుడు అందరు చర్చించుకొని మరి ఒక యాక్షన్ ప్లాన్ చేసుకోవాలి. ఆ యాక్షన్ ప్లాన్ చేసుకొని మరి మనము పనులను నిర్వహించుకుంటే తప్పకుండా మీరు అనుకున్న జీరో హార్మ్ సాధించగలరు. మరి మన సిస్టంలో ఏమైతే లోపాలు ఉన్నాయో, సిస్టమ్ అంటే మరి మనకు ఒక పనిలో మరి ఈక్విప్మెంట్ ఉంటుంది, అక్కడ లోకల్ కండిషన్స్ ఉంటవి, చేసే సూపర్వైజర్స్, అధికారులు, తర్వాత కార్మికులు, ఉద్యోగులు, ఈ అందరు కలిసి మరి జాగ్రత్తగా ఉంటే ఎటువంటివి ప్రమాదాలు జరగవని మరి రాబోయే కాలంలో మీ యొక్క ఉత్పత్తి లక్ష్యము ఇరవై లక్షల టన్నులు. మరి మన సింగరేణి కాలరీస్ కంపెనీకి ఈ సంవత్సరం నిర్వహి నిర్ణయించుకున్న డెబ్బై రెండు మిలియన్ టన్నులు.
ఈ ఉత్పత్తి లక్ష్యాలను మనం సాధించడానికి మీ ప్రాజెక్ట్ ఆఫీసర్ అందరూ కలిసికట్టుగా పనిచేస్తారని, ఈ పనిచేసే క్రమంలో భగవంతుడు మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి మీరు జీరో హార్మ్తో ఉత్పత్తి సాధిస్తారని, ఈ విషయంలో భగవంతుడు మీకు అవసరమైన ఆశీస్సులు అందజేస్తారని కోరుకుంటూ మరి ఒకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. జై సింగరేణి, జై జై సింగరేణి.
మీకు తెలుసు, ప్రతి సంవత్సరం మనం రక్షణ పక్షోత్సవాలు జరుపుకుంటున్నాం.
ఫోటో సార్, మీరు సెంటర్లోకి తీసుకొని జూమ్ చేసి.
మరి ఇవి జరుపుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి. మరి రోజు చేస్తలేమా? ఈ పక్షోత్సవాలు జరుపుకోవడానికి అవసరం ఏంటి? మనం ప్రతిరోజు రక్షణతో చేస్తున్నాం, కానీ ఈ పక్షోత్సవాల్లో రక్షణ ఏ విధంగా పాటిస్తున్నారు, దాన్ని ఏమైనా ఇంప్రూవ్మెంట్ అవసరం ఉందా లేదా తనిఖీ చేసి సరి అయిన సూచనలు ఇవ్వడానికే ఈ సూచనలు పాటిస్తూ రాబోయే రోజుల్లో రక్షణతో పనిచేస్తారనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. మీకు తెలుసు, ఈ K K K O C K K two, K K two A and Somagudem three మూడు మైన్స్ యొక్క కలయికనే ఇది. నేను ఈ కేకే టూ ఏలో ఎనభై తొమ్మిదిలో పనిచేశానంటే ముప్పై ఐదు సంవత్సరాలు అయింది. నేను మొదటిసారి ఇక్కడికి వచ్చాను. అప్పుడు కేకే టూ ఏ నడుస్తుంది అంటే కేకే టూ సీమ్స్ మీద ఉన్న వాటిని కేకే టూ ఏ సెక్షన్ కింద ఓపెన్ చేసి నడిపారు. అదేవిధంగా ఎస్ఎం త్రీ నడుస్తుండే, సోమగూడెం వన్ నడుస్తుండే, తదితర మైన్స్ చాలా ఎక్కువగా ఇక్కడ నడుస్తున్నాయి. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు mandamarri_area లో పనిచేశాను. ఇరవై ఐదు సంవత్సరాలు ఓలేటి నుంచి మందమర్రి, రామకృష్ణాపూర్, శ్రీరామ్, గోదావరిఖనిలో చేయలేదు. మరి అప్పుడు ప్రమాదాలు చూస్తే మీరు నమ్మరు, సోమగూడెంలో సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్ అయితేనే చాలా ఆందోళనకరంగా ఉండేది. అటువంటిది సోమగూడెం వన్లో సంవత్సరానికి నాలుగు ఐదు అయినాయి. అదేవిధంగా మీ కేకే టూలోనే ఒకే ప్రమాదంలో రూఫాల్లో ముగ్గురు నుంచి నలుగురు చనిపోవడం జరిగింది. అదేవిధంగా అప్పుడు ఎందుకు ఆ విధంగా జరిగింది? టెక్నాలజీ కావచ్చు, అనుభవరాహిత్యం కావచ్చు, నెగ్లిజెన్సీ కావచ్చు, చాలా కారణాలు ఉన్నాయి. మరి అటువంటి స్టేజ్ నుంచి ఈరోజు అంటే ఆ టైంలో సంవత్సరానికి సింగరేణి వ్యాప్తంగా ఇరవై నుంచి ముప్పై ప్రమా మరణ ప్రమాదాలు జరిగినాయి. ఇప్పుడు ఐదు నుంచి ఆరుకు తగ్గించగలిగాం. మరి ఇవి మనము పాటిస్తూ రక్షణ సూత్రాలు తగ్గించామా? లేదు కాబట్టి ఐదు ఆరు అయినాయి కాబట్టి మేము సేఫ్గా పనిచేస్తున్నామా అనేది మననం చేసుకోవాలి. మనం రక్షణ సూత్రాలు పాటిస్తున్నాం కాబట్టే ఈ ప్రమాదాలు తగ్గినాయి అని మనకు నమ్మకం కలగాలి. అప్పుడే రాబోయే రోజుల్లో ప్రమాదాలు తగ్గించగలుగుతాము. మీకు తెలుసు, సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ అనేది చట్టంలో ఒక భాగం చేశారు ఇంతకుముందు కంటే. దీనికి సింప్రాస్లో ట్రైనింగ్స్ అందరికీ ఇవ్వడం జరిగింది. సేఫ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అనేటి ప్రతి ఒక్క పనికి మనము నిర్ణయం చేసుకున్నాము. మరి ఇంకా ప్రమాదాలు జరుగుతున్నాయంటే దాంట్లో కాంప్లసెన్సీ కానీ అలసత్వం కానీ ఇంకా ఉంది. దాన్ని మనం పోగొట్టుకోవాలి. ఎందుకంటే రక్షణ అనేది వక్తలు చెప్పినట్టు నా రక్షణ నా బాధ్యత అంటే ఏంటి? ప్రతి ఒక్కరు అట్లా అనుకుంటే నీవు చే నువ్వు తప్పు చేయవు, ఎదుటివాడు తప్పు చేయనప్పుడు యాక్సిడెంట్స్ అనేది జరగవు. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఈ కేకేఓసిని ఇంకొక మన గ్యాలరీస్ ఉన్నాయి కాబట్టి వాటి వాటి నుంచి కూడా ప్రమాదం ఉంటుంది, వాటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి కొత్తగా మన బదిలీ వర్కర్స్ వస్తున్నారు, వాళ్ళు ఎక్కువ చదువుకొని ఉండొచ్చు, కానీ మైనింగ్ అనేది ముఖ్యంగా ఎక్స్పీరియన్స్ మీద ఎక్కువ వాల్యూ ఇస్తారు కాబట్టి సీనియర్ కార్మికులు వారిని సరైన పద్ధతిలో పనిచేయడానికి పురిగొల్పాలి. అదేవిధంగా మహిళా కార్మికులు కూడా ఇప్పుడు మీకు తెలుసు చాలా మంది బదిలీ వర్కర్గా వస్తున్నారు. అదేవిధంగా ఆఫీసర్లుగా ఎంజీటీ ట్రైనీస్ గా, ఇంజనీర్ ట్రైనీస్ గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఆల్రెడీ రిపోర్ట్ చేశారు అండర్ గ్రౌండ్ మైన్స్ లో. మరి రాబోయే రోజుల్లో కూడా వారు అవకాశాలను అందిపుచ్చుకొని రక్షణని పెంపొందించడంలో వారి పాత్ర కూడా ఎంతో ఉంది. మరి ఈ పక్షోత్సవాల సందర్భంగా మీరందరూ రక్షణతో పనిచేస్తూ రాబోయే రోజుల్లో సింగరేణిని ఒక ప్రమాదరహిత సింగరేణి, మైనే కాకుండా ప్రమాదరహిత సింగరేణిగా తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను. మనకు మీకు తెలుసు, కోల్ ఇండియాతో చూస్తే మన యొక్క జియాలజికల్ కండిషన్స్ అంటే గ్రేడియంట్ కావచ్చు, ఫాల్ట్స్ కావచ్చు, డెప్త్ కావచ్చు చాలా ఎక్కువ. కోల్ ఇండియాలో మరి వన్ is to one అంటే ఒక టన్ను బొగ్గు తీస్తే ఒక క్యూబిక్ మీటర్ కూడా ఒకటి రెండు క్యూబిక్ మీటర్ల మట్టి తీయాల్సిన అవసరం ఉండేది. అక్కడ మట్టి కంపెనీ తీసి బొగ్గుని ఆఫ్లోడింగ్ ఇచ్చేది. ఎందుకంటే అంత బొగ్గు ఎక్కువ ఉండేది, అంత మట్టి తక్కువ ఉండేది. కానీ మన దగ్గర కండిషన్స్ చిన్న చిన్న బొగ్గు లేయర్స్ ఉండడం, చాలా డిఫికల్ట్ కండిషన్ ఉండడం, వన్ is to ten నుంచి ఫిఫ్టీన్ వరకు అంటే పదిహేను క్యూబిక్ మీటర్లు తీస్తేనే ఒక టన్ను బొగ్గు ఉత్పత్తి జరుగుతుంది. కాబట్టి ఇంత డిఫికల్ట్ కండిషన్స్ లో మనము పనిచేస్తున్నాం కాబట్టి పైన బయట ఎవరైనా అడిగితే మీ స్ట్రెంత్ ఏంటిది అంటే సింగరేణిది మా కార్మికులు, మా సూపర్వైజర్లు, మా ఉద్యోగులు అనేది అందరూ చెప్తారు. అది మన అదృష్టం మనం ఈ సింగరేణిలో పనిచేయడానికి. మీరు రాబోయే రోజుల్లో ప్రమాదరహిత సింగరేణిగా ఉంచడానికి ఈ సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ ని తూచా తప్పకుండా పాటిస్తూ safe operating procedures, code of ప్రాక్టీస్లు, మీ సూపర్వైజర్స్ సూచనలు పాటిస్తూ ప్రమాదరహిత కేకేఓసిగా తీర్చిదిద్ది మన రాబోయే రోజుల్లో డెబ్బై రెండు మిలియన్ల ఉత్పత్తి లక్ష్యాలను సాధించడానికి ప్రతి ఒక్కరూ
చేయాల్సిందిగా కోరుతున్నాను. తదుపరి బహుమతి. అలాగే రెండవ బహుమతి శ్రీ డి మల్లికార్జున్ గారు. అందరూ గట్టిగా చప్పట్లతో వారిని అభినందించాలి. శ్రీ ఎం శ్రీనివాస్ గారిని వేదిక మీదకి. తదుపరి డ్రిల్, అలాగే టీవీ ఫిట్టర్, ఎలక్ట్రీషియన్ రెండవ వారికి బహుమతి మొమెంటోని అందజేయాల్సిందిగా కన్వీనర్ అయిన శ్రీ ఆర్ నారాయణరావు గారిని కూడా జిఎం సేఫ్టీ బెల్లంపల్లి రీజన్ రవికుమార్ గారిని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను.